సార్ మీ దగ్గర ఏమేమి నారు ఉంది సార్ ఇక్కడ?
మా దగ్గర ఒక ఐదారు కంపెనీల నారు ఉందండి. ప్లస్ ఈ సైడ్ వచ్చేసి రైతులు పెట్టుకున్నాయి, వాళ్ళే ప్యాకెట్లు కొనుక్కొచ్చి మాకు ఇస్తారు, మేము రైతులకు గ్రో చేసి ఇస్తాం.
సార్. సార్. సార్.
ఇటు సైడ్ వచ్చేసి ఇది అగ్నివాన్ అని, ఇది కూడా పెద్ద కంపెనీ, ఎంఎన్సి కంపెనీ. అదొచ్చేసి యశస్విని అని మైకో కంపెనీ, మళ్ళీ అది అగ్నివానే. ఇంకా ఇప్పుడు కొత్తగా పెడుతున్నారు ఈస్ట్ వెస్ట్ కంపెనీ వాళ్ళు తేజిత అని పెడుతున్నాం. మొత్తం ఈ లైన్ మొత్తం అగ్నివాను ప్లస్ యశస్విని అనేది సీడ్ మేము గ్రో చే మేము మేమే యశస్విని రెండు రెండు కంపెనీలు మేము నారు నారు అమ్ముతుంటాం.
అగ్నివాను, యశస్విని, ఈ రెండు మిరపనారు. అదే సార్.
ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మొత్తం రైతులు పోసుకుంది, ఇదంతా రైతులు పోసుకుంది.
సార్. రైతులు అంటే అది ఎట్లా సార్ మరి మీ దగ్గర ఇక్కడ పోసుకున్నారు, ట్రేకి ఎంత అని ఇస్తారు, కానీ వాళ్ళే అమ్ముకుంటారు.
అంటే మనకు ఫర్ ట్రే కింద అని ఇస్తారు వాళ్ళు.
అంటే వాళ్ళు సొంత పొలాల్లో, వాళ్ళ సొంత పొలాల్లోకి మీ దగ్గర పోసుకున్నారు.
లే లే వాళ్ళ సొంతానికి సొంత పొలానికి పోసుకుంటారు.
ఆహా, ఓకే ఓకే సార్. అయితే ఇంకా ఈ నారేనా, ఇంకా ఎన్ని రకాల నార్లు మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి సార్?
అంటే ఈ ఫస్ట్ మొదటి సంవత్సరం ఈ రోడ్ ఫేసింగ్ ఫస్ట్ టైం పెట్టడం మేము. నేను యాక్చువల్గా నాది సీడ్ కంప్ సీడ్ షాప్ ఉంది, విత్తనాల షాప్, హనుమాన్ సీడ్స్ అని.
సార్.
ఓ పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లోనే ఉన్నాం.
సార్.
మళ్ళీ మనకున్న రైతుల పిఎస్ఆర్ రోడ్లో, గాంధీ చౌక్లో, మళ్ళీ
ఎక్కడ సార్ మనది షాపు? గాంధీ చౌక్, పిఎస్ఆర్ రోడ్డు, ఇది ఖమ్మం బొమ్మ పక్కనే ఉంటుంది కదా సార్?
పొట్టి శ్రీరాములు బొమ్మ పక్కన ఉంటుంది, పక్కన ఉంటుంది.
Okay sir.
ఈ హనుమాన్ సీడ్స్తో చాలా షాపులు ఉన్నాయి కానీ మాది Hanuman seeds only, only pesticides కాదు, సీడ్స్ కాదు, ఫర్టిలైజర్ కాదు, ఓన్లీ సీడ్స్ ఒకటే.
Hanuman seeds. అంటే ఏ సీడ్ కావాలన్నా మన షాప్లో దొరుకుతుందా సార్?
ఇంకా ఉంటుంది ఉంటుంది వెజిటేబుల్ కాంచి ప్రతి ఒక్కటి ఉంటుంది, కూరగాయలు కానీ అన్నీ కానీ ఉంటాయి.
అందుబాటులో ఉంటుందా ప్రతి ఒక్కటి?
నాకున్న రైతుల పరిచయాలతో నేనేం చేశానంటే, నాకు రైతులు కూడా మళ్ళీ మేమే ఇస్తాము, మళ్ళీ మేము ఇచ్చే విత్తనాలోనే కల్తీ పడకుండా వాళ్ళే మళ్ళీ ఆ రైతులు వచ్చి నాకు యశస్విని మొక్కలు కావాలని చెప్పడం మళ్ళీ ఇచ్చే ఇవే ఇచ్చేస్తాం, మేమే తయారు చేస్తాం.
అంటే మీరే తయారు చేసి ఇస్తారు. అదేలేండి, ఇప్పుడు అంతా కల్తీ ప్రాబ్లం ఒకటి ఉంది సార్, అంతా రైతులు చాలా నష్టపోతున్నారు కల్తీ ఉండటం వల్ల.
అందుకనే అవునవునవును
సరే, మీరు ఏంటంటే పర్ఫెక్ట్గా చేసి ఇస్తారు కాబట్టి మీ దగ్గర తీసుకెళ్ళడం కూడా బెటరే యాక్చువల్గా.
అవును అవును ఖచ్చితంగా
పంట టోటల్గా నష్టపోయే కన్నా
బెస్ట్ బెస్ట్ అండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు కల్తీ చాలా ఉధృతంగా ఉందండి, కల్తీ బాగా చేస్తున్నారు.
ఎక్కువగా అవును.
అందుకనే సరే మీ దగ్గర తీసుకెళ్ళటం కూడా బెటరే. ఇది ఎన్ని ఎకరాలకు వస్తుంది సార్?
యాక్చువల్గా అసలు ఎకరానికి వచ్చేసి మిర్చి వేసేది ఎనిమిది వేల ఆరు వందల చిల్లర వేయాలి, ఆరు వందలు వేయాలి.
ఎనిమిది వేల ఆరు వందలు చిల్లర.
వాస్తవానికి ఇప్పుడు ఏంటంటే కొద్దిగా డబుల్ మొక్క అని పడిపోదులని ఎక్కువ వేసుకోవడం వల్ల తొమ్మిది వేల మొక్కల వరకు వేస్తున్నారు, ఒక్కొక్కరు పదివేలు కూడా వేస్తున్నారు.
తొమ్మిది వేలు. సార్.
మనకు నియర్లీ పదహారు లక్షల మొక్క అంటే నూట అరవై ఎకరాలకి
నూట అరవై ఎకరాలకి ఇక్కడ నారు, మిరప నారు అందుబాటులో ఉంది రెడీగా.
అందుబాటులో ఉంది. దాంట్లో సగం వచ్చేసి రైతులదే.
సగం అంటే సగం మీదే ఉంది కదా సార్, అమ్మేదే కదా ఇది.
అమ్మేది అమ్మేది.
ఎన్ని రోజులు నారు సార్ ఇది?
ఇది వచ్చేసి మనకి ఫైవ్ డేస్ నార ఇది.
ఫైవ్ డేస్. అంటే ఇంక ఎన్ని రోజులకి రెడీ అవుతుంది సార్ ఇది?
ఇంకా ఈ థర్టీ డేస్కి రెడీ అవుతుంది. ఆగస్టు ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో వస్తుంది మనకి.
ఆగస్టు ఇరవై నుంచి ఇరవై ఐదు. అంటే మీరు ఎట్లా మొక్కల చొప్పున అమ్ముతున్నారా, ఎకరానికి ఎంత ఎట్లా అమ్ముతున్నారు సార్?
లేదు, మొక్క చొప్పునే అమ్ముతాం.
మొక్క కాస్ట్ ఎంత ఉంది సార్?
రూపాయిన్నర నుంచి రెండు రూపాయలు అట్లా ఉంటుంది.
రెండు రూపాయల వరకు అంటే.
అంటే ఈ ఈ విత్తనం కాస్ట్ వచ్చేసి ప్యాకెట్ కాస్ట్ వచ్చేసి తొమ్మిది వందలు అట్లా ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల దాకా పడింది మనకి.
ఓకే. ఓకే.
ఇది అది మనం కొనుక్కొచ్చేది కాబట్టి ఆ సీడ్ కాస్ట్ని బట్టి మొక్క పెరుగుదలను బట్టి ఉంటుందండి.
ఆ! అదేలే. అదేలే.
కొన్ని రకాల సీడ్ కాస్ట్ తక్కువ ఉందనుకోండి మేము తక్కువ కూడా ఇవ్వగలం.
హ్మ్.
సీడ్ కాస్ట్ ఇవ్వగలరు సీడ్ కాస్ట్ తక్కువ ఉన్నప్పుడు.
ఇంకా తక్కువ కూడా ఇవ్వగలరు. ఆ!
సీడ్ కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు కంపల్సరీ మనం ఆ కాస్ట్ని బేరీజ్ చేసుకొని మా కూలి ఖర్చులు ప్లస్ ఆ ట్రే ఖర్చులు ఇవన్నీ చూసుకోవాలి కదా, అందుకని అవన్నీ చూసుకొని చేసుకుంటాం.
ఆ! అదే. అదే. అవును. ఎంత సార్ పొలం ఇదంతా?
ఇది ఎకరం అండి.
ఎకరం. అయితే దీనికి బోరు కూడా ఉంది కదా సార్?
బోర్ వచ్చేసి ఆ చివర్లో ఉంటుంది.
ఆహా! ఇప్పుడు ఈ మ్యాట్‌ని ఏమంటారు సార్? ఇది మొత్తం టోటల్‌గా మ్యాట్ ఏసారు కదా ఎకరానికి?
ఇది షేన్ నట్ అంటారు దీన్ని.
Shine net. Shine net.
Shane nut.
Shine net. ఆ! అయితే ఇవి వాటరు ఇవి స్ప్రే చేస్తున్నాయి కదా సార్! వీటిని ఏమంటారు సార్ ఇవి?
అది గ్రీన్ స్పిన్స్ అంటారు, స్పిన్ నెట్స్ అని కూడా అంటారు.
ఆ! ఆహాహా!
గ్రీన్ స్పిన్స్, స్పిన్ నెట్స్ అని కూడా అంటారు.
అదే.
ఎకరానికి వచ్చేసి అవి ఈ నర్సరీలు రెండు వందల నుంచి రెండు వందల ఇరవై డిస్టెన్స్ బట్టి పెట్టు ఉంటాయి.
ఆ!
ఇవి వచ్చేసి ట్రేలు అంటారు వీటిని పెట్టేది.
ఆహాహా! ఇవి ట్రేలా సార్ అవి? ఆ!
ట్రేలు.
ఓకే.
అది వచ్చేసి కూడా చాలా కాస్ట్ ఉంది ఖరీదు.
ఆ! ఎంత సార్?
అది నియర్లీ పన్నెండు నుంచి పదహారు రూపాయల మధ్యలో ఉంది ఒక్కొక్క ట్రే వచ్చేసి.
ఆ! ఒక్క ట్రే వచ్చేసి. అంటే మీరు నారిచ్చేటప్పుడు ఇట్లా ట్రేతోనే ఇస్తారా ఎట్లా సార్?
లే ఇట్లా పీకితే వచ్చేస్తుంది,
నారు పీకటమే.
ఆహా! నారు పీకి మీరు ఆ!
ఆ!
వచ్చేస్తుంది
ట్రైకి ఇంత అని మొక్కలని ఉంటాయి. ఇంకా ట్రై లెక్కేసుకుని ఇచ్చేయటమే.
ఆ!
ఇచ్చాడు.
ఆ! ట్రేలు ఎక్కించుకొని ఇవ్వడమేనా?
ఆ, అంతే.
అంటే ట్రాన్స్‌పోర్ట్ మీదుంటదా? రైతే రైతే ఉంటదండి?
రైతుదే రైతుదే ఉంటుంది.
అయితే మీరు ని
ట్రాన్స్పోర్ట్ ఫార్మర్దే. ఇది ఒక్కటి రానట్టుందమ్మా.
ఇవి కట్టే ఉంది సార్. నేను తెస్తున్నాను సార్.
ఈ వాటర్ స్ప్రే చేస్తున్నారు కదా సార్ ఇది. అయితే ఈ వాటర్ స్ప్రే రోజుకి ఎన్ని సార్లు చేస్తారు సార్ ఈ నారుకి?
నేను తెస్తా.
రోజుకు త్రీ టైమ్స్ చేయాలి, ఇది వాతావరణాన్ని బట్టి.
త్రీ టైమ్స్. ఆ!
వర్షం ఉందనుకోండి అవసరం లేదు.
ఆ!
మొక్క వడబడుతుంది అనుకోండి, ఇప్పుడు ఇట్లా ఉందనుకోండి, ఇది బ్లాక్నెస్ ఉంది కదా, ఇది బ్లాక్నెస్ ఉంటే అవసరం లేదు నీళ్ళు.
ఆ! ఆ!
బ్రౌన్ కలర్లోకి మారింది అనుకోండి, అది దానికి నీళ్ళు అవసరం, ఎండిపోతున్నట్టు నీళ్ళు అవసరం.
అదే ఎండిపోతున్నట్టు.
అప్పుడు మనం వేసుకోవాలి, చూసేసుకోవాలి.
అదేలే. అంటే రోజుకి రెండు, మూడు సార్లు మీరు స్ప్రే చేస్తారు.
మూడు సార్లు కంపల్సరీ వేయాలి.
మూడు సార్లు.
పెస్టిసైడ్స్ కూడా వారానికి రెండు రోజులకు ఒకసారి కంపల్సరీ కొడుతూనే ఉండాలి మొక్క బతికించుకోవాలంటే.
ఆ! అవునవును.
మిడత ఆడుతుంది, ప్లస్ పురుగు వస్తుంటుంది, రకరకాల కుళ్ళుడు వస్తుంటుంది, చాలా సమస్యలు ఉన్నాయి.
అదే. ఆ! అదేలెండి.
మొక్క చేతికి వచ్చేంత వరకు
అంటే మీరు ఇచ్చేటప్పటికి అది టోటల్‌గా హెల్తీగా తయారు చేసిస్తారు.
తయారు చేసేస్తాం.
మీరు. ఆ! ఏదన్నా అంటే మొక్క ఏదన్నా చనిపోవడం అలాంటివి జరిగితే ఏమన్నా గ్యారంటీ, రీప్లేస్‌మెంట్ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయండి?
అట్లాంటివి ఉండవండి, అట్లే ఉండదండి అట్లే.
మళ్ళీ మొక్క మొక్క ఇవ్వడం. ఆ!
ఎందుకంటే మనం ఆల్రెడీ ఇంత సస్యరక్షణ తీసుకొని ఇస్తాం కాబట్టి అలాంటి సమస్యలు ఏమి ఉండవు, రావు.
ఏం మాక్సిమం రావు.
మొక్క చనిపోవడం అంటే రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అదేలే. అదేలే భూమిలో ఫాల్ట్ గాని ఆ!
rythu భూమిలో ఫాల్ట్ ఉంటుంది, ప్లస్ ఇతను కూడా ఫర్టిలైజర్ కొద్దిగా ఎక్కువ వేసినా కానీ చనిపోవడం ఉంటుంది, నీళ్ళు అందిపోయిన ప్రాబ్లం ఉంటుంది.
అదేలే నీళ్ళు నీళ్ళు అందించలేకపోవటం. ఆ!
ఎందుకంటే మనకి రకరకాల ప్రాబ్లమ్స్, అది rythu అని నేనేం అనలే కానీ అట్లా సమ అలాంటి ప్రాబ్లమ్స్ ఇంతవరకు మాకేం రాలేదండి.
అక్కడ భూమి ఫాల్ట్ కూడా ఉండొచ్చు ఒక్కోసారి. ఆ! నువ్వెప్పుడు సార్ ఈ నర్సరీ మొత్తం టోటల్‌గా మీరు ఇలా సెట్ చేసుకోవడానికి ఎంత కాస్ట్ అయిందండి?
నర్సరీ మొత్తం ఇది వన్ ఎకర్లో ఈ రాడ్స్ కానీ, ప్లస్ ట్రేసు, దాంట్లో ఉన్న మట్టి కూడా కాస్టే.
హ్మ్.
కో కొనుక్కరావడం కోకోపిట్ టన్ వచ్చేసి మూడు వేల నుంచి ఏడు వేల వరకు ఉంది.
ఆ, మట్టి కూడా కొనకరావడమే. ఆ, ఆ.
టోటల్ ఇవి కానీ ఆ లేబర్ ఖర్చు కానీ ఇవన్నీ కలుపుకుంటే మనకు సీడ్ ఖర్చుతో పద్నాలుగు నుంచి పదిహేను లక్షలు వస్తుంది ఫర్ ఎకర్
పద్నాలుగు నుంచి పదిహేను లక్షలు ఇది టోటల్ ఇప్పుడు అన్నీ మొత్తం ఖర్చు.
వచ్చేస్తుంది.
ఓకే అండి. అంటే బోరుతో కలుపుకోనండి మామూలుగా?
లే బోర్ అనేది మేము ఇది కౌలు కదా మాది, చేను కౌలు కాబట్టి మళ్ళీ అది అడిషనలే.
ఆ.
ఆ కౌలు కౌలు తీసుకున్నాం.
ఆహా, ఇది కౌలుకు తీసుకున్నారా? అంటే కౌలు ఎట్లా సార్ ఇది ఎకరం?
ఇది కౌలు వచ్చేసి ఉందండి రకరకాలుగా ఉంది. కొన్ని ఏరియాలో నలభై వేలకు ఉంది, కొన్ని ఏరియాలో లక్ష రూపాయలు ఉంది, కొన్ని ఏరియాలో ఇరవై వేలకే ఉంది.
అదేలేండి. ఆ.
మాదైతే మా డాక్టర్ గారు కొద్దిగా పాసిబుల్గానే ఇచ్చారులేండి,
ఆ, ఓకే ఓకే.
మంచి రేటుకే ఇచ్చారు.
అయితే మీది షాప్ ఉందన్నారు కదా, అంటే ఏమన్నా విత్తనాలు ఏమేమి దొరుకుతాయి సార్ మీ దగ్గర?
అవును, మా దగ్గర అన్నీ కూరగాయ విత్తనాలు అన్నీ దొరుకుతాయి. బెండ, గోరుచిక్కుడు, టమాటా.
కూరగాయల విత్తనాలు
మీ కోదా ఆ ఏరియా నుంచి కూడా మా దగ్గరికి బాగా వస్తారు.
వస్తారా సార్?
కోదాడ కానీ, నడిగూడెం కానీ, తాళ్ళ మేళ్ళచెరువు కానీ ఆ ఏరియా నుంచి కొద్ది కూరగాయలు నడిగూడెంలో బాగా పడతాయి.
ఆ. ఆ, మేళ్ళ చెరువు ఉంది సార్. అవునవును.
ఆ ఏరియా నుంచి వస్తారు మన షాప్కి. ఈ నారుకు కూడా వస్తారు,
ఆహా, నారుకు కూడా అంటే మీ దగ్గర నుంచి తీసుకెళ్ళి వాళ్ళు ఆ- ఉమ్,
మన షాప్ కాడికి వస్తారు. మనం ఈ సంవత్సరం కొత్తగా స్టార్ట్ అయ్యాం కాబట్టి మనకు అన్ని విధాలుగా కూడా రైతులు తెలిసి ఉన్నారు కాబట్టి వచ్చేస్తారు డైరెక్ట్గా, కాంటాక్ట్లో ఉన్నారు ఆల్రెడీ.
ఉమ్. అదే అదే. ఓకే.
వెజిటబుల్ అన్నీ ఉన్నాయి.